Montha Telangana రైతాంగాన్ని ముంచింది, బీభత్సం సృష్టించింది. రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఎండుతుందని ఎండలో పెడితే వర్ష బీభత్సంతో తడిసిపోయింది, వరదకు కొట్టుకుపోయింది. ఆ రైతుల బాధలు వర్ణనాతీతం. ఇలాంటి సమయంలో ప్రభుత్వాలు ఏం చేయాలి? ఆశ్చర్యకరం. ఈ వరదలు వస్తాయని, ఈ తుఫాను రానున్నదని ముందస్తు హెచ్చరికలు వచ్చినాయి. ముందస్తు హెచ్చరికలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఏం చేయాలి? ముందస్తు ఏర్పాట్లు చేయాలి. రైతుల పంట తడవకుండా తగిన టార్పాల్స్ అందించడం, తగిన గోడౌన్స్ను సూచించడం, వెంటనే రైతులు తమ పంటను రోడ్ల మీద నుంచి తీసి సురక్షిత ప్రాంతాల్లో పెట్టుకునే విధంగా సహకరించటం, ఇది ప్రభుత్వాలు చేయవలసిన పని. కానీ 29వ తేదీ ఉదయానికల్లా భయంకరమైనటువంటి వర్షపాతం మొదలైంది. వర్షం మొదలయ్యిన తర్వాత ముఖ్యమంత్రి ప్రకటన చేశారు, రైతుల పంటలు తడవకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని అధికారులను ఆదేశించారు. వర్షం మొదలైంది, వరదలో పంట కొట్టుకుపోతుంది, కుప్పలు తడిచిపోతున్నాయి. అప్పుడు ముఖ్యమంత్రి ఆదేశిస్తున్నారు అధికారులను, రైతులకు నష్టం జరగకుండా పంట తడవకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి అని. చూశాం మనం, 30 అయిపోయింది, 31వ తేదీ చూస్తున్నాం రైతులు మునిగిపోయారనే వార్త. ఇప్పుడు కూడా 30వ తేదీ కూడా ముఖ్యమంత్రి చెప్తున్న మాట ఏమిటి? రైతులకు అన్యాయం జరగకుండా పంట తడవకుండా చూడండి అని చెప్పేసి. ఇంకా తడవకుండా చూసేది ఏమిటి? తడిసిపోయింది, కొట్టుకుపోయింది. రైతులకు నష్టపరిహారం ఇస్తామని చెప్పాల్సిన సమయంలో పంట తడవకుండా చూడండి అని చెప్తున్నారు. దీనివల్ల ఉపయోగం ఏమిటి? రైతులు ఇప్పుడు ఏమనుకోవాలి? ఇది రైతుల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వమా, లేకపోతే రోజు రాజకీయ వివాదాల చుట్టూ తిరుగుతూ రైతులను మర్చిపోతున్నటువంటి ప్రభుత్వమా? కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా జ్ఞానోదయం కలగాలి. రైతులు మునిగిపోయారు. తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ రైతాంగం నిలువునా మునిగారు. ఇప్పుడు ముందస్తు హెచ్చరికలు వచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తగిన జాగ్రత్తలు తీసుకోలేదని తేలిపోయింది. రైతుల పంటలను రక్షించుకునేందుకు తగిన ఏర్పాట్లు చేయలేదని తేలిపోయింది. ఇప్పుడు ఆ రైతులందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. మరి ముఖ్యమంత్రి ఇంతవరకు అలాంటి ఆదుకునే చర్యల గురించి మాత్రం ప్రకటించలేదు. మరి వీటి కోసం కూడా రైతులు ఏడ్చుకుంటూ పోట్లాటలోకి రావాలా, లేకపోతే ప్రభుత్వం బాధ్యతగా ఆదుకునే చర్యలు చేపడుతుందా? వేచి చూద్దాం.